హాయ్ అండి, నమస్తే. Srikrishna janmashtami వేడుకలు మా లొకాలిటీలో చేసినది మీకు షేర్ చేస్తున్నానండి. చక్కగా రాధాకృష్ణులకి ఉయ్యాల వేసి పువ్వులతో అలంకరించి ఉయ్యాలని చక్కగా డెకరేట్ చేసి దానికి ఒక తాడిచ్చి లాగేలాగా పెట్టారండి. ఇక్కడ చూడండి ఎంత బాగా పెట్టారు కృష్ణుడు. అలాగే కృష్ణుడివి రంగోలీ కూడా కాంపిటీషన్ పెట్టారు. ఒక ఫోర్ మెంబర్స్ పార్టిసిపేట్ చేశారు. ఇది పెద్దవాళ్ళు వేసిన రంగోలీ కాదండి, పిల్లలు వేశారు. ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ లోపు పిల్లలు అనమాట. చాలా బాగా ట్రై చేశారు, బాగా వచ్చినాయండి. ఇది చూడండి, చాలా బాగుంది కదా. ఇది చాలా బాగా వేశారు. ఇదైతే అక్కడ పక్కన ఇద్దరు ఎవరో ఊరికే అట్లా పీకాక్ వేసి వదిలేశారండి. ఇదిగో చూడండి ఎంత బాగా డెకరేట్ చేశారు కృష్ణాష్టమికి కృష్ణుడిని. చూడండి చాలా బాగా డెకరేట్ చేశారు కదా పువ్వులతో. అక్కడ కృష్ణాష్టమికి అండి, అక్కడ అందరూ చూడండి చక్కగా రెడీ అయ్యి పిల్లలు డ్రామాస్ కూడా అక్కడ వేశారు. డ్యాన్సెస్, డ్రామాలు చూడండి చక్కగా రెడీ అయ్యి చాలా ప్రోగ్రామ్స్ పెట్టారండి. పిల్లలందరూ పార్టిసిపేట్ చేశారు. డ్రాయింగ్ కాంపిటీషన్స్ అని, రంగోలీ కాంపిటీషన్స్, అలాగే డ్యాన్స్ కాంపిటీషన్, సింగింగ్ అట్లా చాలా పెట్టారండి. చాలా బాగున్నాయి. ఇక్కడ మాత్రం నాకు ఈ డెకరేషన్ చాలా బాగా నచ్చిందండి. ఉయ్యాలది మాత్రం అట్లా చక్కగా థ్రెడ్ థ్రెడ్కి అట్లా పువ్వులు పెట్టి అట్లా లాగుతూ ఉయ్యాల ఊపుతారనమాట. చాలా బాగుంది. వాళ్ళే కృష్ణుడు ఇస్కాన్కి సంబంధించిన వాళ్ళు కొన్ని పుస్తకాలు పెట్టుకున్నారు. ఏదో ప్రాజెక్ట్ లాగా చేసుకొని పెట్టి ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారండి. ఒక్కొక్కరు ఒక్కొక్క ఐటెం చేసినట్టున్నారు, ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఉన్నారు. నేనైతే వాటి గురించి ఏమీ అడగలేదండి. మేమైతే ఊరికే పెట్టిన స్టాల్స్ మాత్రం చూస్తూ ఉన్నాము అంతేను. చూడండి ఏదో పెట్టారు స్టాల్స్ లాగా పెట్టి అన్నీ భగవద్గీత బుక్స్ అమ్ముతున్నారు ఒక చోట. అలాగే ప్రతి ఒక్కటి కూడా చాలా డెకరేట్ చేసి చక్కగా ఒక్కొక్క థీమ్ తీసుకొని దాని గురించి ఇట్లా చేసినట్టున్నారండి. చూడండి ఇక్కడ ఏదో ఫ్రాక్ చూపించి ఫ్రాక్ గురించి చెప్తా ఉన్నారు. ఇది ఒక బావి అనమాట. బావిలో ఒక కప్ప, ఇవన్నీ తయారు చేసి మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారండి. ఇది కూడా ఫార్మర్స్ అనమాట. దాని గురించి తయారు చేసి దాని గురించి ఎక్స్ప్లెయిన్ చేయడము అలా. అలాగే బుక్స్ ఉన్నాయి. ఇక్కడ ఎవరో కోన్తో ఏదో డ్రాయింగ్ ఇవి వేస్తున్నారండి, కోను. ఇక్కడ అన్ని బుక్స్ అనమాట. భగవద్గీత అట్లా అన్నీ ఉన్నాయి కొనుక్కోవడానికి.